స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
dyanam గురించి చాలా ప్రచారం జరుగుతోంది. dyanam గురించి ఎంతో లిటరేచర్ వస్తుంది, ఎన్నో వందల వీడియోలు ఉన్నాయి, ఎంతోమంది మాట్లాడుతూ ఉన్నారు. రకరకాల ఫామ్స్లో మనకి ఇవాళ మార్కెట్లో, ఇవాళ ఈ ప్రపంచంలో dyanam గురించి మనకు ముఖ్యంగా ఈ 30-40 ఏళ్లలో చాలా చాలా ప్రచారం జరుగుతోంది. కానీ ఒక్క విషయం ఇక్కడ తెలుసుకోవాలి, మాట్లాడే వాళ్ళు ఎక్కువైపోయారు, ప్రచారం ఎక్కువైపోయింది, రాసే వాళ్ళు ఎక్కువైపోయారు, కానీ తపస్సు అనేది లోపిస్తోంది. ఇది అందరూ అంగీకరించేటువంటి ఒక సత్యం. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం కాదు. తపస్సు అంటే ఏమిటి? తపస్సు అనేది చాలా పెద్దవాడు. ధ్యానము అనేది ఒక లక్ష్యం మీద ఫోకస్ చేయడాన్ని ధ్యానము అని సంస్కృత పదానికి అర్థం. తపస్సు అంటే అదే లక్ష్యం మీద కొన్ని రోజులు, నెలలు, సంవత్సరాలు ఫోకస్ చేస్తే తపించిపోతే, అంటే మనస్సు కంప్లీట్ తప్పించి మిగతా వాటిని వదిలేసి ఒకే లక్ష్యం మీద కేంద్రీకరించబడితే తపస్సు అవుతుంది. అంటే కన్సిస్టెన్సీ ఉంటుంది, లాంగ్ కన్సిస్టెన్సీ ఉంటుంది. అయితే ఇక్కడ మనకు dyanam, తపస్సు చేసే పరిస్థితులు ఇవాళ మన సామాజిక పరిస్థితులు తపస్సు చేసే పరిస్థితులు కావు. ఎందుకంటే మనకు ప్రొఫెషన్ ఉంది, ఫ్యామిలీస్ ఉన్నాయి, మనం ఒక అర్బనైజ్డ్ ఎన్వైరన్మెంట్లో జీవిస్తున్నాము. ఇవాళ ఉండే ఒత్తిళ్ళు, ఇవాళ ఉండేటువంటి పరిస్థితులు వేరు. ఎన్నింటినో మల్టీ టాస్కింగ్ చేయాల్సి వస్తుంది మనిషి. మరి అలాంటప్పుడు dyanam గురించి నా అనుభవంలోంచి నాలుగు మాటలు చెప్తాను. ఒకటి, dyanam ఏకాంతంలో జరిగేది. సామూహికంగా మనం dyanam గురించి కొన్ని విషయాలను మాత్రమే తెలుసుకుంటాము. సామూహికంగా dyanam జరగదు. dyanam గురించిన థీరీ, ఇన్ఫర్మేషన్ని మనం కలెక్ట్ చేస్తాం. ఇన్ఫర్మేషన్ ఎప్పుడు కూడా సూపర్ఫ్లూయస్, అంటే అది మీకు ఇన్ఫర్మేషనే అవుతుంది తప్ప ఎక్స్పీరియన్స్ కాదు. సమాచారం మాత్రమే అవుతుంది తప్ప అనుభూతి, అనుభవం అయ్యే అవకాశమే లేదు. ఎంతసేపు సమాచార సేకరణ, ఇన్ఫర్మేషన్ కలెక్షన్ వల్ల జరిగేది ఏంటంటే మళ్ళీ మీరు ఒక స్పీకర్ అవుతారు, మీరు ఒక కమ్యూనికేటర్ అవుతారు. కానీ మనం సాధకులం కాలేము. కేవలం ఏకాంతంలో జరుగుతుంది. ఏకాంతం అంటే ఏమిటి కొంచెం ఇంకా డిఫైన్ చేసుకుందాం. ఏకాంతం అంటే మన మనసు లోతుల్లోకి మనం వెళ్ళి మనసు లోతుల్ని స్పృశించడము. ఇప్పుడు నేను చెప్పిన వర్డ్ కూడా ఇన్ఫర్మేషనే. ఎవరైనా మనసు లోతుల్లోకి వెళ్ళంటే, మనసును తవ్వుకుంటూ పొమ్మంటే, ఇక్కడ ఒక మనసు అనేది ఒక ఫిజికల్ ఆబ్జెక్ట్ కాదు. ఒక షావెల్తోనో, ఒక డ్రిల్లింగ్ మిషన్తోనో, ఒక జేసీబీతో తవ్వలేని దాన్ని. ఇది జస్ట్ వర్డ్స్ యూస్ చేస్తున్నాం మనకి అంతే. దీని వెనక మీరు అనుభవైక వేద్యం కావాలి అంటే మనం ఏకాంతంలోకి వెళ్ళాలి, మనసుని బయటి విషయాల నుంచి విత్డ్రా చేసి చేయడం సాధన చేయాలి. చేసి మనలో మనం లీనమైనటువంటి ఒక మహత్తరమైన స్థాయి ధ్యానము. ధ్యానం ఎవరి ధ్యానం వారిదే. మీకు సూట్ అయిన టెక్నిక్ నాకు సూట్ కాకపోవచ్చు, నాకు సూట్ అయిన టెక్నిక్ ఇంకోళ్ళకి సూట్ కాకపోవచ్చు. కాబట్టి మీరు చూడండి, పెద్దల్లో వేమన గారు ఇలా కూర్చొని ధ్యానం చేసేవాళ్ళు. పతంజలి మనకి పద్మాసనం అనే ఒక పోస్చర్ ఇచ్చారు. అలాగే ఎంతోమంది భక్తుల్లో మనం పేర్లు వింటుంది, తుకారం కానివ్వండి, జ్ఞానదేవ్ కానివ్వండి, ఏకనాథ్ స్వామి కానివ్వండి, మెహర్ బాబా కానివ్వండి, రకరకాలు సాయిబాబా కానివ్వండి, ఇంకెవరైనా భక్తులు. అంటే నేను ఇప్పుడు కొన్ని పేర్లే ఉచ్చారణ అంటే నేను వాళ్ళ ఫాలోవర్స్ అని అర్థం కాదు, సమయానికి నాకు పేర్లు రాక. ఎంతోమంది భక్తులు కూడా చాలామంది జ్ఞాన సంపన్నులు. వాళ్ళు ఒకళ్ళు కీర్తనలు పాడుతూ, ఒక చైతన్య మహాప్రభు డ్యాన్స్ చేస్తూ, త్యాగరాజస్వామి కీర్తన పాడుతూ, అన్నమయ్య కీర్తన పాడుతూ, అలాగే పురంధరదాసు, ముత్తుస్వామి దీక్షిత్, ఘోరా కుంభార్ తన వృత్తిని చేస్తూ, రైదాస్ తాను చెప్పులు కుట్టేటువంటి వృత్తిని చేస్తూ, ఘోరా కుంభార్ కుండల్ని చేస్తూ, ఇట్లా వృత్తుల్లో లీనమైపోయి, కబీర్ దాసు బట్టల్ని నేస్తూ, ఇలా ఎవరి వృత్తుల్లో వాళ్ళు నిమగ్నమై కంప్లీట్ ఆ వృత్తిలోంచి కూడా స్పిరిచువల్ పోర్టల్ని ఓపెన్ చేశారు. దానికి ఏం చెప్తారు? హాత్మే కామ్ మన్మే రామ్ జై బోలో రాధేశ్యామ్ అంటారు. అంటే కర్మయోగంలోంచి కూడా మనకు దేని మీద ధ్యానం? జ్ఞానం మీద ధ్యానం. ధ్యానం అంటే focus, a single minded focus on something. దేని మీద ఫోకస్? జ్ఞానం మీద ఫోకస్. ధ్యానం అనేది నెక్స్ట్ వర్డ్ ఏంటి? ధ్యానం నుంచి నెక్స్ట్ వర్డ్ ఏంటి? జ్ఞానం. ధ్యానం అంటే ఏంటి? జ్ఞానం మీద ఫోకస్ చేయడం కదా. సో ఆ జ్ఞానం మీద ఫోకస్ చేస్తూ జ్ఞానాన్ని అనుభూతితో మనం జీర్ణింపజేసుకుంటూ జ్ఞానంతో అద్వైత స్థితిని, ఏకత్వాన్ని పొందడాన్ని మనం ధ్యానం అని స్థూలంగా చెప్పుకుంటున్నాం. ఆ స్థాయికి ఎందరో వెళ్ళారు, వాళ్ళంతా ఏకాంతంలోనే వెళ్ళారు. వాళ్ళు సామూహికంగా అది సాధ్యం కాని విషయం. ఇది ధ్యానం గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్. కాబట్టి ప్రచారము ప్రసారము కంటే కూడా సాధన, దట్టు ఏకాంత సాధన ముఖ్యం. ప్రాక్టికల్గా మీరు ధ్యానం సాధన మొదలు పెడితే ఇంక్లూడింగ్ your family మెంబర్స్తో కూడా మీకు జరిగిన అనుభవాల్ని చెప్పకండి. ఎందుకంటే కొందరు మీ ముందు విని మిమ్మల్ని ప్రైజ్ చేయొచ్చు, తర్వాత పిచ్చోడు అనొచ్చు వెనక్కి వెళ్ళి, దానివల్ల మీరు డిస్కరేజ్ అవ్వచ్చు. ఎందుకంటే మనసు యొక్క పెరిఫరీ పై పొరల్లో కొన్ని రకాల అనుభవాలు పిచ్చి పిచ్చిగా ఉంటాయి. మనం లోతులకు వెళ్తే కానీ స్టేబిలైజ్ అవ్వము. సముద్రం మీద ఎలాగైతే ఉన్నటువంటి పడవ అలా టాసింగ్ అంటే కెరటాలతో ఎగిరి ఎగిరి పడుతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఆ సముద్రం లోతుల్లోకి గనక ఎవరైనా వెళ్తే, ఏ ఆబ్జెక్ట్ అయినా వెళ్తుందో, లైక్ సబ్మెరైన్, కింది పొరలు, కింది యొక్క లేయర్స్ చాలా స్టేబుల్గా ఉంటాయి, పైన మాత్రం మీకు చాలా డిస్టర్బ్గా ఉంటుంది సీ. అలాగే మన మనసు కూడా పై పొరల్లో ఉండే డిస్టర్బెన్స్లో ఉన్నప్పుడు మనకు వచ్చే అనుభవాలు సరైనవి కావు. కాబట్టి వాటిని షేర్ చేసుకోకుండా డెప్త్స్లోకి వెళ్ళి దానికి కొంత లిటరేచర్ సపోర్ట్ చేస్తుంది, నేను కాదనట్లా. కొన్ని భజన్స్ సపోర్ట్ చేస్తాయి, నేను కాదనట్లా. మీ ఇష్టదేవత సపోర్ట్ చేస్తుంది, నేను కాదనట్లేదు. తర్వాత కొంత ఎన్వైర్న్మెంట్ సపోర్ట్ చేస్తుంది. మీకు నచ్చిన పుణ్యక్షేత్రము, మీకు నచ్చినటువంటి ఒక గొప్ప మహాపురుషుడి సమాధి, లేకపోతే ప్రకృతి ఏదైనా కావచ్చు. ఇది స్టేబుల్ కాదు. ఒకరికి మీకు నచ్చిన గురువు సమాధి కావచ్చు, ఒక ప్రకృతి పరిశీలకుడికి ప్రకృతి కావచ్చు, సముద్ర తీరం కావచ్చు, నదీ తీరం కావచ్చు, చివరికి బుద్ధుడికి ఒక బోధి వృక్షం కావచ్చు. అలాగే ఇంకొక వ్యక్తికి ఒక మహనీయుడు రాసినటువంటి ఒక బుక్ కావచ్చు. Anything becomes a portal and through that portal you can see the మహాశూన్య, ఆ శూన్యత్వాన్ని నువ్వు చూడొచ్చు. కాబట్టి ఇది అని స్టేబిలైజ్ కాకుండా మీ మైండ్ అండ్ బాడీ కాంప్లెక్స్కి సూట్ అయ్యేటువంటిది బాగా మీరే ఎక్స్పెరిమెంట్ చేసుకొని దాన్ని ఫాలో అవుతూ మీరు ఏకాంతానికి, మౌనానికి వెళ్ళండి. ఏకాంతం, మౌనం అనేది ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది. మరి నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని నన్ను ప్రశ్నించవచ్చు. ఇక్కడ నేను పరిమితంగా నా అనుభవాల్ని, నా అభిప్రాయాన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. I don't want to become a meditation guru. నేనేమో సామూహిక ధ్యానాలు కండక్ట్ చేయాలని చెప్పట్లే. ఏకాంతమే కావాలి. ఏకాంతంలో అజ్ఞాతం, మీరు ఏదైనా రహస్యంగా పాతకాలంలో ఉపదేశాలు రహస్యంగా జరిగేవి. మీకు ఏ రియల్ గురువు కూడా సామూహిక ఉపదేశాలు ఇవ్వలేదు. ఒక గురువుని వెతకాలంటే కొండల్లోకో, కోనల్లోకో, కేవ్స్లోకి వెళ్ళి అతి కష్టం మీద వెళ్ళేవాళ్ళు. అక్కడ గురువు కూడా మిమ్మల్ని ఇన్వైటింగ్ లుక్స్తో చూసేవాడు కదా, వీడు ఎందుకు వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడా అనే లుక్తో చూసేవాడు. ఎందుకంటే వాళ్ళు వేరే వాళ్ళ ప్రజెన్స్ని అంత ఏమంటారు ఇరిటేటింగ్గా చూస్తారు, డిస్టర్బెన్స్ అనుకుంటారు. వాళ్ళకి ఆ ఏకాంతంలో, ఆ మహాశూన్యంలో ఒక అనుభూతి, ఒక ఆనందం ఉంటుంది, ఆ డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతారు. సో రైట్ పర్సన్కే వాళ్ళు ఉపదేశం ఇచ్చేవాళ్ళు, అది రహస్యంగా జరిగేది. కాబట్టి మనం ఏంటంటే ఈ జెన్యూన్ అప్రోచ్ అనేది ఉండాలి. జెన్యూన్గా ఆధ్యాత్మికం మాటలకు సంబంధించింది కాదు. మాట అంటే it's a physical content, ఒక ఫిజికల్ లెవెల్లో జరుగుతున్నటువంటి ఒక వైబ్రేషన్. థాట్ ఆల్సో ఫిజికల్కి సంబంధించింది. ఏదైతే ఫిజికల్ అది పరిమితం. అంటే మనకు తెలిసిన ప్రపంచంలోంచి మనం తెలుసుకున్నటువంటి భాషను, మనకు తెలిసినటువంటి లాజిక్ ఉపయోగించి నువ్వు నేను మాట్లాడుతున్నాం. Maybe is a good communicator, maybe is impressing you and me. అంత మాత్రాన అదే ఆధ్యాత్మికం అనుకోకూడదు. అది just inspiring content. It is creating an environment around you to inspire you towards the spiritual goal. అంతేగాని అది ఆధ్యాత్మికం కాదు, కారాదు, కాలేదు.
సో మీరు ఆ అనుభూతితో, ఆ ఇన్స్పిరేషన్తో తీసుకున్న దాని నుంచి ఏకాంతంలోకి వెళ్ళి, ఏకాంతంలోంచి మీ థాట్స్లోంచి డెప్త్స్లోకి వెళ్ళి మీ యొక్క కోర్ ఆఫ్ బీయింగ్ని, ఇదంతా టర్మినాలజీ మాత్రమే, ఇది అనుభవం కాదు. మీ యొక్క కోర్ ఆఫ్ బీయింగ్ని, మీ సెంటర్ని, మీ సెల్ఫ్ సెంటర్ని టచ్ చేసినప్పుడు మాత్రమే, టచ్ చేయగలిగినప్పుడు మాత్రమే మీకు నిజమైన అనుభూతి జరుగుతుంది. ఒకటి, ఇంకెవరో అడిగారు, ఇది టచ్ చేశామనడానికి ప్రూఫ్స్ ఏమిటి? ఒకటి, కొందరి బాడీస్లో ఆకలి తక్కువేస్తుంది. అంటే మీరు ఎనర్జీ సెంటర్స్ని టచ్ చేసినప్పుడు జరిగే మార్పులు, ఆకలి తక్కువగా వేస్తుంది. అంటే హెల్దీ బాడీకి కావాల్సినంత, కొందరికి అత్యాశ ఎక్కువ ఆకలి ఉంటుంది, కొందరికి తక్కువ ఆకలి ఉంటుంది, కొందరు నాలుక జిహ్వ కోసం తినడానికి అలవాటు పడతారు. అలాంటివి హెల్దీవి అన్హెల్దీ ట్రెండ్స్ పోయి మీకు ఎంత అవసరమో అంతే తింటారు. తిన్న తర్వాత తిన్న యొక్క బాడీకి ఎంత పదార్థం తీసుకుంటారో అదంతా ఎనర్జీగా మారి బాడీ చాలా యాక్టివ్గా ఉంటుంది. కేవలం కొందరు ఫుడీస్ ఉంటారు, ఎక్కువగా మనసంతా ఫోకస్ అక్కడైపోయి అదొక అన్హెల్దీ ట్రెండ్, ఎక్కువ తినేస్తూ ఉంటారు, అది అరెస్ట్ అవుతుంది. అంటే మీరు తీసుకున్న తక్కువ పదార్థం ఎక్కువ ఎనర్జీని ప్రొడ్యూస్ చేసి ఎక్కువ యాక్టివ్ అవుతారు. రెండో పాయింట్, ఇది కొందరిలో జరగవచ్చు జరగకపోవచ్చు, కానీ అనుభవం చెప్తుంది నాకు. రెండో పాయింట్, మీరు తక్కువగా మాట్లాడతారు, ఎక్కువగా ఆలోచిస్తారు, ఎక్కువగా అనుభూతికి లోనవుతారు. మూడో పాయింట్, మనిషిలో ఇవాళ సొసైటీ, ఇవాళ మనకు ఒక కార్పొరేట్ సొసైటీ, లైఫ్ని ఒక కార్పొరేట్ ట్రెండ్గా మార్చినటువంటి సొసైటీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ మీలో తగ్గుతుంది. అంటే మీరు ఎక్కువ అత్యాశతో ఉండి ఎక్కువ డబ్బు సంపాదించేయాలి, నేను ఎక్కువగా నా డిజైర్స్ ఫుల్ఫిల్ చేసుకోవాలి అని ఒక అన్హెల్దీ డిజైర్స్ అనేది తగ్గిపోతాయి. మీరు వీలైనంత మట్టుకు లైఫ్ని న్యాచురల్గా ఆలోచిస్తూ ఉంటారు. అనవసరమైనటువంటి పేరు ప్రతిష్టలు అవసరం లేదు. లైఫ్ అనేది ఒక రేర్ ఎక్స్పీరియన్స్, దాన్ని I have to enjoy it to the core by applying my discretion అనేటువంటి ఒక ట్రెండ్ని కలిగి ఉంటారు. మూడవది, దాని ద్వారా ఏమవుతుంది, మీరు ఏకాంతాన్ని కోరుకుంటారు, మౌనాన్ని కోరుకుంటారు, చాలా ప్రశాంతంగా ఆలోచిస్తారు. కాబట్టి when you become a down to earth, natural and realistic, న్యాచురల్గా మీ మనసు మీద ఒత్తిడి తగ్గిపోతుంది. ఒత్తిడి తగ్గినప్పుడు సైకోసోమాటిక్, మనసుకు సంబంధించినటువంటి డిజీజెస్, అవి బీపీ కావచ్చు, ఆ బీపీ రిలేటెడ్ ఇంకా ఏవైనా వ్యాధులు కావచ్చు, ఆ హార్ట్ బీట్ ఇది అవ్వడం కావచ్చు, అశాంతి కావచ్చు, ఇన్సోమ్నియా నిద్ర పట్టకపోవడం కావచ్చు, బాడీ అల్సర్కి గురి కావడం కావచ్చు, అవి తగ్గిపోతాయి. బాడీ హెల్దీగా మారినప్పుడు ఒక రకమైనటువంటి బాడీలోంచే మీరు ఆనందాన్ని, ఒక హెల్దీ ఆరోగ్యకరమైనటువంటి శరీరంలోంచి ఆనందాన్ని పొందుతారు. ప్రతి చిన్న విషయం, ఒక సూర్యోదయం, ఒక పూర్ణిమ చంద్రుడు, ఒక చెట్ల మీద పడుతున్నటువంటి వాన, అప్పుడే మీ ఇంట్లో కుండీలో వికసిస్తున్నటువంటి పువ్వు, మీ శ్రీమతో మీ అమ్మగారో లేదా మీరో వండుకున్నటువంటి ఒక చిన్న వంటకం తింటున్నప్పుడు ప్రెజెన్స్ ఆఫ్ మైండ్తో చూస్తారు ప్రతిదాన్ని. ప్రజెన్స్ ఆఫ్ మైండ్తో మీరు కాంటెంపరీ అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో పార్టిసిపేట్ అవుతారు. అప్పుడు your life becomes celebration. ఇంకోటి last but not the least, అన్ని రిలీజియన్స్ని సమానంగా చూస్తారు. ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్నటువంటి ఫైటింగ్ అంతా స్పిరిచువల్ పీపుల్ వల్ల జరగట్లేదు, స్పిరిచువల్ని పొలిటిసైజ్ చేస్తున్న పీపుల్ వల్ల జరుగుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంతే. ధనస్వామ్యం ఏంటి, అహంకారం ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా యుద్ధాలు జరుగుతాయి కానీ నిజమైన ఆధ్యాత్మికవేత్తల వల్ల యుద్ధాలు జరగవు. కాబట్టి అన్నిటినీ సమానంగా చూస్తారు. అంతటా ఒక ప్రజెన్స్, ఒక డివైన్ ప్రజెన్స్ని చూస్తారు. సర్వవ్యాపి అయిన ఆమ్ని ప్రజెంట్ రియాలిటీని దర్శిస్తూ ఉంటారు. అది మౌనంలో, అనుభూతిలో జరుగుతుంది. ఇవి లక్షణాలు మీకు నిజంగా చెప్పుకోవడానికి కాకుండా నిజంగా మీరు కాన్షియస్లో ఫీల్ అయితే, అవి నిజమైతే మీరు ధ్యానం లేదా దేని మీద ధ్యానం, జ్ఞానం మీద ధ్యానం, ఎ ఫోకస్ ఆన్ the ఏంటి సెలెస్టియల్ నాలెడ్జ్, ఇన్ఫినిట్ నాలెడ్జ్. ఆ నాలెడ్జ్ మీద జరిగే focus a meditation. You are meditating upon what? It's a meditation. But what is meditation? What is the goal of your meditation? That is knowledge, that is eternity, that is nirvana. దాని మీద జరుగుతున్నటువంటి మీ ప్రయాణం ఏదైతే ఉందో దానికి మీరు ముందు అడుగులు వేస్తున్నట్టుగా లెక్క. ఓం శాంతి.
స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.